అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three eighty six. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ ఫిఫ్టీ టూ. కర్ర చేతబట్టి ఘనసాధకము చేసి విర్రవీగుచుండు వీరుడైన కాలమైన ఎప్పుడు కాలుని చేతను కష్టపడుచు చచ్చు కడకు వేమా. తాత్పర్యము: సాముగరిడీలు చేసే కండలు తిరిగిన ఎంతటి వీరుడైనా సరే కాలం సమీపించిన వెంటనే కడతేరవలసినదే గదా. వేమన పద్యాలు లెవెన్ ఫిఫ్టీ త్రీ. కర్మాకర్మముల కొరకు నర్మిలి నొకడుండు లోన నాత్మయు గర్తై ధర్మాధర్మములకు నది నిర్మలమతి అయిన వాడు నిలుచును వేమా. తాత్పర్యము: కర్మనిష్ఠుడైన వాడు ఆత్మజ్ఞానం కలిగి ధర్మాధర్మ విచక్షణతో నిర్మలమైన బుద్ధితో శాశ్వతునిగా కీర్తించబడును. వేమన పద్యాలు లెవెన్ ఫిఫ్టీ ఫోర్. కర్మాకర్మములెరుగని మర్మంబులు నింద్రజాల మహిమలు విద్యల్కర్మము మర్మము ప్రాణులు నిర్మలమతి దెలియవలయు నిజముగ వేమ. తాత్పర్యము: టక్కు టమార ఇంద్రజాలం మొదలగు విద్యలు, వాటి మహిమలు, అందులో ఉండేటి సూక్ష్మ విషయాలు అన్నీ జాగ్రత్త తెలుసుకొని మానవుడు ప్రవర్తించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.